హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా నైన్టీన్త్ టాపిక్ పాటలు రచయితలు. ఇలా జీకేలో ఒక్కొక్కటిగా కంప్లీట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్, మీకు ఈజీ అవుతుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్ వందే మాతరం బంకించంద్ర చటర్జీ, మా తెలుగు తల్లికి శంకరంబాడి సుందరాచారి. వీటికి కోడ్స్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. కోడ్స్ పెట్టానంటే కన్ఫ్యూజ్ అవుతారు. మీరు అనుకోవచ్చు మేడంకి కోడ్స్ పెట్టడం రాదేమో అందుకే పెట్టలేదేమో అనుకోని. పెట్టేయచ్చండి. వంద బాకీ ఉన్నాను, మా తెలుగు సార్ శంకరం సార్, ఇలా కోడ్స్ నేను పెట్టొచ్చు. కాకపోతే అన్ని కోడ్స్ అన్ని టాపిక్ కోడ్స్ పెడితే మీరేంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అందుకనే కొన్ని వాటికి కోడ్స్ పెట్టుకున్నాను, డైరెక్ట్గా చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ సారే జహాసే అచ్చా మహమ్మద్ ఇక్బాల్, జెండా ఊంచా రహే హమారా సేమ్లాల్ గుప్తా పార్శ్వద్, జయ జయ ప్రియ భారత జనయిత్రి దేవులపల్లి కృష్ణశాస్త్రి. నెక్స్ట్ వన్ తల్లి భారతి వందనం దాశరథి గారు రచించారు. కోటి రతనాల వీణ నా వీర తెలంగాణ, ఇది కూడా దాశరథి. దేశమును ప్రేమించుమన్న గురజాడ అప్పారావు, చందమామ రావే జాబిల్లి రావే అన్నమాచార్యులు, భరతఖండంబు చక్కటి పాడి ఆవు చిలకమర్తి లక్ష్మీ నరసింహం.
ట్వంటీయత్ టాపిక్ శతకాలు రచయితలు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఫ్రెండ్స్. అటు తెలుగు ఎగ్జామ్ కానివ్వండి, ఇటు జీకే సంబంధించి కానివ్వండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఖచ్చితంగా బిట్స్ అడిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీటికి సంబంధించిన కోడ్స్ కూడా చాలా వివరంగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
శతకాలు రచయితలు. ఫస్ట్ వన్ సుమతి శతకం బద్దెన. దీని కోడు సుమకు బద్ధకం ఎక్కువ, సుమకు బద్ధకం ఎక్కువ, బద్ధకం అంటే బద్దెన, సుమ అంటే సుమతి శతకం. వేమన శతకం వేమన, ఇది ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు. భాస్కర శతకం మారణ, భాస్కర్ మారవ, మారణకి మారవ అని తీసుకున్నాను, మారవ అంటే మారణ, భాస్కర్ అంటే భాస్కర శతకం. శ్రీకాళ హస్తీశ్వర శతకం దూర్జటి. దీని కోడు సార్ ఖాళీగా ఉన్న దూరం అయితే రాడు, లేదా శ్రీ శ్రీ ఖాళీగా ఉన్న దూరం అయితే రాడు. శ్రీ అంటే ఇక్కడ శ్రీ ఖాళీగా ఉన్న అంటే కాళహస్తీశ్వర శతకం, దూరం అయితే రాడు, దూరం అంటే ఇక్కడ దూర్జటి. నెక్స్ట్ దాశరథి శతకం కంచర్ల గోపన్న. కంచర్ల గోపన్నే రామదాస్ అని పిలుస్తారు. సో ఇక్కడ కోడ్ ఏంటంటే రాముని తండ్రి దశరథుడు, రాము అంటే ఇక్కడ రామదాసు అంటే కంచర్ల గోపన్న, తండ్రి ఎవరు దశరథుడు, దశరథుడు అంటే దాశరథి శతకం. లేదా డైరెక్ట్గా కంచర్ల గోపన్న ఆప్షన్లో ఇస్తే మేము ఎలా గుర్తుపెట్టుకోవాలని మీకు డౌట్ రావచ్చు. దీనికి కూడా కోడ్ చూద్దాం.
దశ కంచాలు ఉన్నాయి గోపి దగ్గర. దశ అంటే పది కంచాలు ఉన్నాయి ఎవరి దగ్గర? గోపి దగ్గర. కంచాలు అంటే కంచర్ల, గోపి అంటే గోపన్న. దశ అంటే ఇక్కడ దాశరథి, దాశరథి శతకం. నెక్స్ట్ తెలుగు బాల శతకం జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఈయన కలం పేరు కరుణశ్రీ. దీనికి ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే తెలుగు బాలుడికి జందయి జంధ్యం వేశారు పాపం, జంధ్యం వేశారు పాపం తెలుగు బాలుడికి. లేదా మరొకలా గుర్తుపెట్టుకోండి, కరుణశ్రీ ఆప్షన్ ఉందంటే దానికి కూడా చూద్దాం. తెలుగు బాలుడి మీద కరుణ కూడా లేదు, కరుణ అంటే జాలి కూడా లేదని, కరుణ అంటే కరుణశ్రీ, తెలుగు బాలుడు అంటే తెలుగు బాల శతకం. నెక్స్ట్ వన్ సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి. ఏనుగుకు రత్నాలు లాంటి బిడ్డలున్నారు. ఏనుగుకు అంటే ఏనుగు లక్ష్మణ కవి, రత్నాలు లాంటి బిడ్డలంటే సుభాషిత రత్నావళి. నెక్స్ట్ నృసింహ శతకం శేషప్ప కవి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే నూరు సింహాలు ఉన్నాయి శేషు, నూరు సింహాలు అంటే నృసింహ శతకం, శేషు అంటే శేషప్ప కవి. నెక్స్ట్ నారాయణ శతకం పోతన. నా రాయుడి దగ్గరకు పోతానా లేదా నా రాయుడి దగ్గరికి పోతాను. నారాయుడు అంటే నారాయణ శతకం, పోతాను అంటే పోతన. నెక్స్ట్ సుభాషిత త్రిశతి. దీని యొక్క శతకం కర్త భర్తృహరి. త్రిశతి అంటే మూడు శతకాలు కదా, ఒకటి శృంగార శతకం, నీతి శతకం, వైరాగ్య శతకం. సో వీటి శతకర్తలు ఎవరు? భర్తృహరి. దీని కవి ఏంటంటే, దీని కోడ్ ఏంటంటే త్రిష భర్త హరి. త్రిష భర్త ఎవరు? హరి. భర్త హరి అంటే భర్తృహరి. త్రిష అంటే ఇక్కడ సుభాషిత త్రిశతి. నెక్స్ట్ సర్వేశ్వర శతకం యథావాక్కుల అన్నమయ్య. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సర్వేశ్వరాని అన్నమయ్య పాడుతున్నాడు, సర్వేశ్వర అనే పాట అన్నమయ్య పాడుతున్నాడు. అన్నమయ్య అంటే యథావాక్కుల అన్నమయ్య, సర్వేశ్వర శతకం. నెక్స్ట్ వృషాధిప శతకం పాల్కురికి సోమనాథుడు. దీనికి సంబంధించిన కోడ్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, కోడ్స్ నచ్చాయా? నచ్చితే లైక్ అయితే చేశాను ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.